Hi friends, నమస్కారం. స్వాగత్ Learn Hindi Like a Pro YouTube channel. మరి మీ అందరికి కూడా మరొక మారుగా ఆ నమస్కారం అండి. చాలా క్లుప్తంగా, అర్థవంతంగా, అలాగే ట్రిక్స్తో కూడినటువంటి ఆ విషయాలు కూడా మేము చెప్తూ ఉంటాం. దయచేసి సార్ మీరందరూ కూడా మొదట్లోనే ఈ యొక్క వీడియోను స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు మీరు చూసినట్లయితే నేను ఇచ్చినటువంటి ట్రిక్స్ కూడా మధ్య మధ్యలో ఇంపార్టెంట్ అనేటువంటి ఏ విధంగా సింపుల్ మెథడ్లో మనము ఈ యొక్క గ్రామర్ నేర్చుకోవచ్చు అనేటువంటి టాపిక్ కూడా నేను ఇచ్చుకుంటూ వెళ్తూ ఉన్నాను. అది మధ్య మధ్యలో కూడా మంచి ట్రిక్స్ ఉన్నాయి. దయచేసి లాస్ట్ వరకు కూడా స్కిప్ చేయకోకుండా ఎండ్ వరకు కూడా మీరు ఈ యొక్క వీడియోని చూడండి అని నేను విన్నవించుకుంటున్నాను సార్.
ఇందుట్లో ఆ ఆ ఇ ఈ ఉ ఊల్లో మనకి అమ్ ఆహ వరకు ఉన్నటువంటి ఈ వర్ణాలలో ఏది కూడా లేదు. ఆ వస్తే ఇక్కడ ఆయ వచ్చింది కనుక వీటిని సజాతి అంటారు. అంటే సేమ్ ఈక్వల్, ఒకే జాతికి సంబంధించినటువంటి లెటర్స్ అని అంటారు, సజాతి అంటారు దీన్ని. దీని యొక్క meaning అంటే ఆ అనేటువంటి అక్షరము ఇంకొక ఆ ఆ అనేటువంటి అక్షరముతో ఈ రెండు అక్షరాల కలయిక వలన ఆ అనేటువంటి వర్ణము ఏర్పడింది. అంటే ఆ వర్ణము ఏర్పడింది. Okay, right. అలానే ఆ ప్లస్ ఆ is equal to ఆ వర్ణము, సేమ్ ఇదే. ఈ విధంగా నాలుగు రకాలైనటువంటి ఈ వర్ణన. ఇది కూడా ఎందుకు మీకు చెప్తున్నాను అంటే మనకి సందుల్లో ఇది చాలా ఉపయోగం. తర్వాత నెక్స్ట్ లెసన్ సందే గనుక ఇది ఇక్కడ మీరు నేర్చుకున్నట్లయితే సజాతి ఈ యొక్క వర్ణాలను మీరు ఇక్కడ నేర్చుకుంటే మనకి సంధి చెప్పేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఈ పట్టిక కూడా మీరు నోట్ చేసుకోండి. నెక్స్ట్ ఈ అనేటువంటి లెటర్, ఈ అనేటువంటి లెటర్ ఇది ఏ విధంగా ఏర్పడుతుంది అంటే ఈ ప్లస్ ఈ is equal to ఈ. అలానే ఈ ప్లస్ ఈ is equal to ఈ. అలానే ఈ ప్లస్ ఈ ప్లస్ is equal to ఈ. అలానే దీర్ఘ ఈ బడి ఈ ప్లస్ బడి ఈ is equal to ఈ. చూసారండి, ఇక్కడ ఈఏ ఉంది, ఇక్కడ ఈఏ ఉంది. అంటే ఈ ప్లస్ ఈ is equal to ఈ దీర్ఘము, దీర్ఘ ఈ అంటే బడి ఈ అయింది. అంటే ఇది సేమ్ జాతి, ఇది సేమ్ జాతి. సో సజాతి.
కనుక వీటిని ఏమన్నారు? సజాతి. అంటే ఇక్కడ వేరే జాతికి సంబంధించినటువంటి అక్షరం ఉందనుకోండి, సజాతి అనరు. ఈ జాతి, ఈ అనేటువంటి జాతి, ఈ అనేటువంటి జాతి, సేమ్ జాతులు సంబంధించినటువంటి రెండు అక్షరాలు, రెండు వర్ణాల యొక్క కలయిక వలన ఈ అనేటువంటి బడి ఈ వర్ణము ఏర్పడింది. కనుక వీటిని ఏమంటారు? సజాతి స్వర్ అంటారు. సజాతి స్వర్ అంటారు. Okay, right. అలానే ఇది ఒకసారి మీరు ఇవన్నీ కూడా రాసుకున్నారు అనుకుంటున్నాను. దీన్ని ఒకసారి నేను సరే పైన రాస్తాను. ఊ ఊ అనేటువంటి లెటర్, ఊ అనేటువంటి వర్ణము ఇది ఏ విధంగా సంధి విచ్ఛేదమైందో చూద్దాం. ఉ ప్లస్ ఉ is equal to ఊ, బడి ఊ. అలానే ఊ ప్లస్ ఊ is equal to ఊ. అలానే ఊ ప్లస్ ఉ is equal to ఊ. అలానే ఊ ప్లస్ ఊ దీర్ఘము, బడి ఊ బడి ఊ, బడి ఊ ప్లస్ బడి ఊ ఈక్వల్ టు ఊ. ఈ విధంగా సేమ్ జాతికి సంబంధించినటువంటి వర్ణాల కలయిక వలన ఏర్పడినటువంటి ఈ వర్ణాన్ని ఏమంటామంటే సజాతి వర్ణము అని అంటారు. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సజాతి వర్ణ అంటే ఏంటి? సజాతి వర్ణ్, సజాతి వర్ణ్ ఎక్కడ ఉంది, ఎక్కడ ఉన్నాయి అంటే మనకి మన ఇందులో నేర్చుకున్నటువంటి దాంట్లో వర్ణమాలలో ఫస్ట్దేమో మనం నేర్చుకున్నటువంటి దాంట్లో హ్రస్వస్వర్, అలానే లఘు స్వర్, మూల స్వర్ అని నేర్చుకున్నాం. ఆ, ఈ, ఉ, రి అవి లఘు స్వర కానీ మూల స్వర కానీ హ్రస్వ స్వర కానీ అంటాం. అయితే రెండవ దానిలోని మనం నేర్చుకున్నటువంటిది ఏంటి? సంయుక్త స్వర కానీ సంధి స్వర కానీ దీని యొక్క meaning ఇవే. ఈ యొక్క ఏడు వాటి యొక్క మీనింగే. ఈ ఏడు వాటిలోనూ మనము ఇప్పుడు నేర్చుకున్నటువంటి వాటిలో మూడు ఏంటండి? సజాతి స్వర్, సజాతి స్వర్ అని అంట. అయితే విజాతి స్వర్ అంటే ఏంటి? రెండవది విజాతి స్వర్ అంటే ఏంటి? విజాతి, సజాతి, విజాతి స్వర్. వాటిలో ఎవరు వస్తారు అంటే ఏ, I, O, ఔ. ఇవి విజాతి స్వర అంటారు. వీటిని ఎందుకని విజాతి స్వర అని అంటున్నాము అంటే వీటిలోనూ సేమ్ ఒకే జాతికి సంబంధించినటువంటి రెండు వర్ణాల యొక్క కలయిక వలన ఒక సేమ్ వర్ణము ఇక్కడ మనకి నిర్మాణం అవుతుంది. కనుక దాన్ని ఏమన్నాం? సజాతి స్వర అని అన్నాం. అయితే ఇక్కడ విజాతి స్వర అంటే ఏంటి అంటే ఇందుట్లో మనం ఒకసారి చూద్దాం. విజాతి స్వరంలో ఏ అనేటువంటి ఈ వర్ణము ఏ విధంగా విడిపోతుంది? ఆ plus E is equal to A. చూసారండి, ఏ అనేటువంటి ఈ యొక్క వర్ణము మనకి నిర్మాణము అవ్వాలి అంటే ఆ ప్లస్ ఈ అనేటువంటి రెండు వర్ణాల కలయిక వలనే ఏ అనేటువంటి ఈ వర్ణము మనకి నిర్మాణం అవుతుంది. చూడండి, ఇక్కడ చూసినట్లయితే ఆ అనేటువంటిది ఒక జాతి, ఈ అనేటువంటిది ఒక జాతి. ఇవన్నీ కూడా స్వరాలే, వ్యంజనలు కాదు. ఇది స్వర్రే, ఇది స్వర్రే. కాకుంటే ఆ అనేటువంటి జాతి ప్లస్ ఈ అనేటువంటి జాతి కనుక దీన్ని ఏమన్నాము? ఆ ప్లస్ ఈ is equal to ఏ. అంటే ఆ అనేటువంటి ఒక జాతికి సంబంధించినటువంటి వర్ణము, ఈ అనేటువంటి మరొక జాతికి సంబంధించినటువంటి వర్ణము కలయిక వలన ఇంకొక జాతికి సంబంధించినటువంటి వర్ణము ఏర్పడింది. కనుక దీన్ని విజాతి స్వర్ అని అంటారు. సజాతి విజాతి, విజాతి స్వర్ అని అంటారు. మీకు అర్థమైంది అనుకుంటున్నా. అలానే దీన్ని కూడా నాలుగు రకాలుగా మనకి దీన్ని మనము వర్ణన చేయొచ్చు. అలానే ఆ ప్లస్ ఈ is equal to A, ఆ ప్లస్ ఈ is equal to ఏ. అలానే ఆ ప్లస్ ఈ is equal to ఏ. అలానే ఆ ప్లస్ ఈ is equal to ఏ. ఈ నాలుగు రకాలుగాను దీని యొక్క వర్ణం నిర్మాణము జరుగుతుంది. కానీ ఏ విధంగా వర్ణ నిర్మాణము ఏ అనేటువంటి ఈ వర్ణము నిర్మాణము అవ్వాలి అంటే ఆ ప్లస్ ఈ గానను ఉండాలి, ఆ ప్లస్ ఈ గానను ఉండాలి, ఆ ప్లస్ ఈ గాను ఉంటేనే ఏ అనేటువంటి వర్ణము ఏర్పడుతుంది. కనుక దీన్ని ఏమన్నాం? సంయుక్త స్వరం అనొచ్చు. సంయుక్త స్వరం అంటే ఏంటి? సంయుక్త స్వరం కూడా అనవచ్చు. ఆ plus ఈ is equal to ఏ అనేటువంటి ఏమన్నామండి? విజాతి స్వరం అని అన్నారు. దీన్ని ఏమన్నారు? విజాతి స్వర్ అని అన్నారు. మనము ఇప్పుడు నేర్చుకున్నటువంటి వాటిలో ఏం నేర్చుకున్నాం? ఏ ఒకటి నేర్చుకున్నాం. ఇప్పుడు ఆల్రెడీ ఏ అనేటువంటిది ఒకటి మనం నేర్చుకున్నాం. నెక్స్ట్ ఇక్కడ యువతలు రాస్తాను. ఐ అనేటువంటి వర్ణము ఏ విధంగా ఏర్పడుతుంది అంటే ఆ plus A is equal to I, ఆ plus A is equal to I. అలానే ఆ plus I is equal to IA. అలానే ఆ plus A is equal to I. అలానే ఆ plus I is equal to I. చూసారండి ఏ విధంగా ఐ నిర్మాణము మనకి ఏర్పడింది అంటే ఐ అనేటువంటి ఈ వర్ణము మనకి ఆ, ఈ, ఉ, రి, ఈ అ అనేటువంటి నిర్మాణం ఒకే అక్షరం, ఏ అక్షరంతోనూ కూడా అది కలవలేదు. అ అనేటువంటి నిర్మాణము ఇది స్వర్, ఇది లఘు స్వర్ అన్నాం కదండి దీన్ని, హ్రస్వ స్వర్. ఆ అనేటువంటి ఒకే లెటర్తోనే ఉంది అది, దానికి ఎటువంటి వేరే లెటర్ దానికి యాడ్ కాలేదు హ్రస్వ స్వరాలకి. కానీ దీర్ఘ స్వరాలకి, సంయుక్త స్వరాలకి, అలానే సంధి స్వరకి, లేకుంటే గురు స్వరకి కంపల్సరీ ఒక స్వరకి ఇంకొక స్వరకి కలిసి ఒక స్వరము అంటే ఒక వర్ణ ఏర్పడింది, ఒక వర్ణము ఏర్పడింది. ఇక్కడ చూడండి, ఐ అనేటువంటి ఈ యొక్క వర్ణము నిర్మాణం ఎలా జరిగింది అంటే ఆ plus A is equal to I, అలానే ఆ plus I is equal to I, ఆ plus A is equal to I, ఆ plus I is equal to I.
కనుకనే దీన్ని ఏమన్నారు అంటే ఆ అనేటువంటి లెటర్, ఆ అనేటువంటి వర్ణము ఈ జాతి వేరు, ఏ అనేటువంటి ఈ యొక్క వర్ణము యొక్క జాతి వేరు. ఈ జాతి ఆ అనే జాతి ప్లస్ ఏ అనే జాతి, ఈ రెండు కలయిక వలన ఐ అనేటువంటి జాతి నిర్మాణము, ఈ లెటర్ నిర్మాణము ఏర్పడింది. కనుక దీన్ని ఏమంటారు? విజాతి. విజాతి అంటే వేరే వేరే వర్ణాల యొక్క కలయిక, వేరే వేరే వర్ణాల యొక్క రెండు వర్ణాల యొక్క కలయిక వలన ఏర్పడేదాన్ని వర్ణం అన్నాం, దాన్ని సజాతి వర్ణం అన్నాం. అంటే వేరే వేరే జాతి యొక్క రెండు వర్ణాల కలయిక వలన ఏర్పడిన దాన్ని ఏమన్నాం? విజాతి స్వర్ అన్నాం. అది ఎక్కడ ఉంటుంది అంటే సంధి స్వరంలో ఉంటాయి, సంయుక్త స్వరంలో కానీ సంధి స్వరంలో కానీ ఉంటాయి. సంధి స్వరంలో ఒక మనకు ప్రశ్న వేస్తాడు, సంధి స్వర్ కితనే రూప్ హై అన్నాడు అనుకోండి, ఎన్నండి? దోరు. ఏంటి? సజాతి స్వర్, విజాతి స్వర్. సజాతి స్వర్లో ఏముంటాయి? ఆ, ఈ, ఊ దీర్ఘాలు ఉన్నటువంటి బడి మాత్రకి సంబంధించినటువంటి ఈ వర్ణాలు ఉంటాయి. దీన్ని యొక్క నిర్మాణం ఎలా ఏర్పడింది? ఆ అనేటువంటిది ఆ ప్లస్ ఆ is equal to ఆ, అంటే సేమ్ జాతి, అవతల జాతి అవతల జాతి రెండు సేమ్ జాతికి సంబంధించినవి కనుక దీన్ని సజాతి స్వర్ అని అన్నారు. అర్థమైందండి సజాతి స్వర్ అనేటువంటి దాని యొక్క meaning? సో మనము విజాతి స్వరలో ఉన్నాం. విజాతి స్వర్ అంటే మరొకసారి మీకు తెలియపరుస్తున్నాను. విజాతి స్వర్ అంటే రెండు వర్ణాలు, అంటే వేరు వేరు వర్ణాలు కలయిక వలన ఒక వేరే వర్ణము, వేరే జాతికి సంబంధించిన వర్ణాన్ని ఏర్పడేదాన్ని ఏమంటారు? విజాతి స్వర్ అని అంటారు. మనం రెండు రకాలైనటువంటి విజాతి స్వరాలు మనం నేర్చుకున్నాం. తర్వాత ఓ అనేటువంటి ఈ యొక్క లెటర్ గురించి మనం నేర్చుకుందాం. ఆ ప్లస్ ఊ is equal to ఓ. చూసారండి? ఆ ప్లస్ ఊ is equal to మా ఆ ప్లస్ ఊ is equal to ఏమైందండి? ఓ. ఈ జాతి వేరు, ఈ జాతి వేరు, ఈ జాతి వేరు, ఈ జాతి వేరు. అలానే ఆ ప్లస్ ఊ is equal to ఓ, అలానే ఆ ప్లస్ ఉ is equal to ఓ, అలానే ఆ ప్లస్ ఊ is equal to ఓ.
ఈ ఓ అనేటువంటి నిర్మాణము, ఈ ఓ అనేటువంటి నిర్మాణం ఎలా జరిగిందండి? ఈ నాలుగు రకాలుగా ఏర్పడితేనే ఈ ఓ అనేటువంటి వర్ణము ఏర్పడింది. విజాతి స్వర్ అంట దీన్ని. విజాతి, విజాతి అంటే దీని జాతి వేరు, దీని జాతి వేరు. ఈ రెండు జాతులు వేరే వేరే రెండు జాతులు కలిసి ఓ అనేటువంటి జాతికి సంబంధించిన వర్ణము ఏర్పడింది కనుక విజాతీస్వర్ అని అంట. ఈ విధంగా దీని యొక్క నిర్మాణము జరిగింది. తర్వాత ఔ అనేటువంటి నిర్మాణము ఏ విధంగా ఏర్పడుతుంది అనేటువంటిది మీకు తెలియపరుస్తాను. ఒకసారి దీన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి దయచేసి, ఎందుకంటే ఇది ఒకసారి మళ్ళీ క్లీన్ చేయాలి కనుక బోర్డు మనకు రాయడానికి ప్లేస్ లేదు కనుక ఒకసారి మీరు దీన్ని స్క్రీన్ షాట్ చేసినట్లయితే మరలా ఔ అనేటువంటి వర్ణము ఏ విధంగా ఏర్పడింది అనేటువంటిది మీకు తెలియపరుస్తాను. ఓకే సార్, తీసుకున్నారా? Okay, thank you. అయితే ఔ అనేటువంటి వర్ణం అది ఏ విధంగా విజాతీస్వర అయిందో మనం చూద్దాం. ఔ అనేటువంటి వర్ణము, ఔ అనేటువంటి వర్ణము ఏ విధంగా వచ్చింది అంటే ఆ plus O is equal to ఔ. చూసారండి, ఆ అనేటువంటి వర్ణము, ఓ అనేటువంటి వర్ణము, ఆ అనేటువంటి వర్ణము, ఓ అనేటువంటి వర్ణము, ఈ రెండు వర్ణాల కలయిక వలన ఔ అనేటువంటి వర్ణము ఏర్పడింది. సో దీన్ని వేరే వేరే జాతికి సంబంధించినవి కనుక విజాతి అన్నాం. విజాతి స్వర్, స్వర్ అని ఎందుకన్నాం అంటే ఇది స్వర్రే, ఇది స్వర్రే. విజాతి అంటే వేరే వేరే జాతి, అర్థమైందండి? విజాతి ఔ. అలానే ఆ plus O is equal to ఔ. అలానే ఆ ప్లస్ ఔ is equal to ఔ. అలానే ఆ ప్లస్ ఔ is equal to ఔ. చూసారండి ఏ విధంగా వీటి యొక్క నిర్మాణాలు జరిగినాయో. మనము దీన్ని బట్టి మనము ఈజీగా దాన్ని మనం నేర్చుకోవచ్చు. ఈజీగా మనము దీన్ని నేర్చుకోవచ్చు. అంటే ఇక్కడ ఒక జాతి, ఇక్కడ ఒక జాతి, నెక్స్ట్ వేరే జాతి అంటే విజాతి. ఒక్క జాతి, ఒక జాతి అక్షరము మారినా అది విజాతి స్వర కిందనే వెళుతుంది గనక దీన్ని మీరందరూ కూడా జ్ఞాపకం ఉంచుకోండి. ఈసారి సజాతి స్వర్ అంటే మీకు డౌట్ ఉండదని నేను అనుకుంటూ ఉన్నా. సజాతి స్వర్ అంటే మీకు డౌట్ ఉండదనేటువంటి డౌట్ అసలు ఉండదు అనేటువంటి నేను అనుకుంటూ ఉన్నా. ఒకవేళ మీకు ఏదైనా మరలా ఏదైనా డౌట్ ఉంటే మీరు కామెంట్ రూపంలోని మీరు మరలా పెట్టండి. నేను తప్పకుండా వాటి గురించి మరలా మీకు వివరంగా మీకు అందిస్తాను. ఎందుకంటే ఈ యొక్క ఛానల్ ఎందుకంటే ఒక బేసిక్ వెర్షన్ నుండి హై వెర్షన్ వరకు గ్రామర్ను అందించాలనేటువంటి ఆలోచనతోనే మేము ఈ యొక్క ఛానల్ పెట్టడం జరిగింది. కనుక దీన్ని కంపల్సరీగా మీకు ఎంత లోతుగా, ఎంత డెప్త్ కావాలంటే అంత డెప్త్గా మీకు అర్థవంతంగా ట్రిక్స్తో కూడినటువంటి ఈ గ్రామర్ని అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. సో మీరందరూ కూడా దయచేసి ఈ ఛానల్ ఒకసారి మధ్య మధ్యలో స్కిప్ చేయకోకుండా మీరు లాస్ట్ వరకు చూసినట్లయితే ఈ టిప్స్ అనేటువంటి మీకు అర్థవంతంగా తెలుస్తుంది. మధ్యలో మనం ఆఫ్ చేసామనుకోండి, దీని యొక్క అర్థం మనకు అవదు, తెలియదు, చాలా నష్టపోతాం. సో దయచేసి మీరు ఈ గ్రామర్ని చక్కగా మీరు నేర్చుకుంటారని, ఒకవేళ నేర్చుకున్నప్పుడు మీరు ఎగ్జామ్స్కి అటెండ్ అవుతూ ఉంటే మంచి మార్కులు సంపాదిస్తారు. ఒకవేళ టీచర్లుగా మీరుంటే మీ పిల్లలకి మంచి ఒక గ్రామర్ని మనం నేర్పించిన వాళ్ళం అవుతాం. సో మీరు దయచేసి మీరు అందరూ కూడా మరి ఈ యొక్క ట్రిప్స్ ద్వారా మీరు గ్రామర్ని చాలా సులువు పద్ధతులు నేర్చుకుంటారని నేను అనుకుంటూ ఉన్నా. నెక్స్ట్ మనము సంధి అనేటువంటి గ్రామంలోకి వెళదాం. అది చాలా మోస్ట్ మోస్ట్ అండ్ ఇంపార్టెంట్. ఆ సంధి అనేటువంటి ఆ గ్రామర్ కూడా మనము చాలా ఈజీ మెథడ్లో మంచి ట్రిప్స్తో పాటు ఒక మంచి ట్రిక్లు ఇస్తాము. అందుట్లో చాలా ఈజీ మెథడ్లో మీకు అందించడానికి నేను రెడీగా ఉన్నాను. అయితే ఇవన్నీ కూడా ఆ గ్రామర్లో మళ్ళీ రిపీట్ అవుతాయి. ఓహో, ఇదేనా ఈ సంధికి సంబంధించినటువంటి ఇవేనా వాటి యొక్క ఫార్ములా అనేటువంటిది మీకు తర్వాత నెక్స్ట్ క్లాసులో మీకు అర్థమవుతుంది. కనుక మీరందరూ కూడా మరి ఈ ఛానల్ని లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, అలానే దీన్ని కూడా షేర్ చేస్తారని నేను అనుకుంటూ మరి ఈ సెషన్ ఇంతటితో నేను ముగిస్తున్నా. Thank you sir, thank you one and all.